ఇప్పుడు దాకా సార్ నేను నా దగ్గర ఉన్న గోల్డ్ అంతా పెట్టేసి అండ్ నేను గోల్డ్ మొత్తం తాకట్టు పెట్టే బిల్స్ కూడా ఉన్నాయి మ్యామ్ నా దగ్గర వర్క్ ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ట్రై చేస్తూనే ఉన్నాను సార్ నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ దొరకట్లేదు అమెజాన్ కు అప్లై చేసి అందులో సిఎస్ఈ సార్ పార్ట్ టైం జాబ్ చేసుకుంటానే కొంచెం కష్టపడి చదువుకున్నాను సార్ మా మమ్మీ కొంచెం ఫైనాన్షియల్ గా ప్రాబ్లమ్స్ వస్తే అమ్మ నీ మీద మీ హస్బెండ్ చెప్పే ఎలిగేషన్స్ ఏంటి హస్బెండ్ పావలీ చెప్పేవి ఒకటే మా హస్బెండ్ చెప్పే ఎలిగేషన్స్ ఏంటంటే రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ పెడుతుంది తాగకంటిది కూలింగ్ వాటర్ తాగకంటిది ఎక్కడికెళ్ళినా వచ్చే సార్ తనకు బాటిల్ వదిలేసి కూలింగ్ వాటర్ ఆస్మా ప్రాబ్లం ఉంది సార్ తను తాగకూడదు అది నేను కొంచెం రిస్ట్రిక్షన్స్ పెడతాను డ్రింక్ చేయొద్దంటాను అంటాను అమ్మాయిలు తో ఎంతలో ఉండాలో అంతలోనే మాట్లాడు అండ్ తన ఫోన్స్ చెక్ చేస్తూ ఉంటాను ఓవరాల్ గా నీ చేతిలో ఒక పాపేట్ లాగా తోలుబొమ్మ లాగా ఉండాలి ఉండాలి ఉండాలని నేను అనుకుంటున్నా ఆయన మరి నేను ఫస్ట్ టైం ఫ్రీడమ్ కి ఇచ్చిపెట్టాను ఇంత చేసినప్పుడు ఇంకా ఏ విధంగా నమ్మకం ఉంటుంది మేడం అంటే ఎవరు కండిషన్స్ పెట్టాలి ఏ అమ్మ ఎవరెవరికి కండిషన్స్ పెట్టాలి అతను నీకు పెడుతున్నాడు అసలు నువ్వు పెట్టాలి కండిషన్స్ ఈ కండిషన్స్ నేనే పెట్టాను సార్ నువ్వు పెట్టావు కానీ అతను నీకేం పెట్టాడు అతను నాకు ఏం పెట్టలేదు ఇవన్నీ చెక్ చేయొద్దు నన్ను ఫ్రీ బర్డ్ గా వదిలేకు అనేది అంతే నన్ను అనుమానించకు వదిలేసే ఇంక అదృష్టం ఏంటంటే పిల్ల నిజాలు మాట్లాడుతుంది ఇంత వాడి వేడి ఇంత సెగ తగిలిన తర్వాత అతను మారేడు అని అనిపిస్తుంది అమ్మా నీకు అనిపించట్లేదు ఎందుకు అనిపించట్లేదు నిన్ను భరించడం ఎవరి వల్ల కాదు తెలుసా అలా అంటున్నారేంటి మేడం నాకు నటించడం రాదు మేడం ఉన్నది ఉన్నట్టే నేను చెప్తాను మేడం అలాగా ఆయనతో ఉండి ఇలా చేయకు అలా చేయకు అని చెప్పాను మేడం కాకపోతే ఆయన ప్రాబ్లం ఏంటంటే మేడం ఆయన చేసే ప్రతి పని కూడా నేను డిలీట్ చేయకోకుండానే అన్ని ఒక ప్రూఫ్ గా దాచి పెట్టుకుంటాను అది ఒక టైం నచ్చదు మేడం డిలీట్ చేసే అంటారు ఈయన ఇలా ఉంటుంది మా మమ్మీ ఒక మాట అన్నది ఈయన ఇలా మైండ్ సెట్ ఉన్నాడు ఎప్పటికైనా ప్రాబ్లం ఉంటుంది నేను దగ్గర ఉండాలి కాబట్టి అతన్ని ఒక రకంగా మంచిగా లైన్ లో పెట్టచ్చు అది ఓవర్ రిస్ట్రిక్షన్స్ అయిపోయింది అతను ప్రెజర్ కి వాళ్ళకి వాళ్ళు ఉండే ఫీల్డ్ కి వాళ్ళు అలా ఫ్లవర్స్ లాగా ఎగురుతూ ఉంటారు ఎందుకంటే అంత ఫ్రీడమ్ ఉండాలి లేకపోతే వాళ్ళకు ఉండే టెన్షన్స్ ఆ రేంజ్లోనే ఉంటాయి అవి ఒక పద్ధతితో ప్రేమతో ఉంటే కండిషన్స్ మేబీ కొంత కంట్రోల్ అవ్వడానికి ఉండేది అది నువ్వు ఇంకా స్ట్రిక్ట్ మిలిటరీ ఆఫీసర్ లాగా ఉండేసరికి అయితే నాకే కండిషన్లో పెడుతుందా అనే రేంజ్కి వెళ్ళిపోయింది రివైంజ్తో చేసిన పనులు కూడా సగం ఉన్నాయి ఇందులో నిన్ను వదిలించుకోవడానికి ఏదో ఒకటి అమ్మాయిని హత్య చేయడానికి కారణాలు ఏంటి ఈ క్యారెక్టర్ లో నేను వెళ్తే అమ్మాయి హట్ అయిపోద్ది నన్ను వదిలేసి వెళ్ళిపోద్ది ఎన్ని చేసిన నువ్వు వదల్లా ఇది ఇంకా ఎప్పుడు మంత్స్ ఫోర్ మంత్స్ కి తాగే పర్సన్ మేడం తన హెల్త్ ఇష్యూ తెలిసాక ఇంకా ఎక్కువ తాగుతున్నాడు మేడం నేను హట్ అవ్వాలి నువ్వు ఏదో రకంగా హట్ అయ్యి వదిలేసి వెళ్ళిపోవాలి నీకు మీద అంటే కావాలమ్మా నిజంగా నీకు అంటే నేను మొన్నటిదాకా కూడా కావాలనే ఫైట్ చేశాను పిల్లల గురించా లేదంటే యాజ్ ఏ హస్బెండ్ లేదంటే ప్రేమించాడు కాబట్టి లేదు సార్ పిల్లల కోసమే సార్ పిల్లల గురించి ఫాదర్ ఆ బాబుకి వన్ వీక్ నుంచి ఫీవర్ మేడం ఇప్పటి కూడా ఇద్దరు నుంచి లేచమ్మ డాడీ డాడీ అని అబ్బాయి షీల్డ్ చూసుకుంటా డాడీ డాడీ అంటున్నాడు మేడం ఇంకొకటి నా మీద పడిన మంచి ఏంటి అంటే పాప పుట్టినాక వీళ్ళు విడిపోయారు పాప నష్ట జాతకురాలు అని పాపని అంటున్నారు మేడం మీరు ఏదో చేసుకున్నారు పిల్లల మీద ఎందుకమ్మా పడతారు నేను చాలా అంటే ఫస్ట్ చాలా ప్రేమగా చెప్పి చూసాను మేడం నిజం చెప్తున్నాను అది చాలా ప్రేమగా చెప్పాను ఆయనకి బట్ ఇంకా ఇంకా నన్ను పెట్టే కొద్ది కూడా సరే మారుతాడు సరే మారుతాడు ఇంకొకటి ఏంటి అంటే ఫ్యామిలీలో కూడా నువ్వే చేసుకున్నావు అని అంటారు నన్ను సో ఏమున్నది ఇంకొక టూ త్రీ ఇయర్స్ అయితే పిల్లలకు కూడా నిజం నిజాలు తెలుస్తాయి పిల్లలు ఎదిగే కొద్దైనా మారుతాడు ఈవెన్ హైదరాబాద్ వెళ్ళినాక నేను కూడా జాబ్ జాయిన్ అవుతాను పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పటికి ఒక వన్ ఆర్ టూ ఇయర్స్కి కి నాకు చేతికి వస్తాడు కదా మాట వింటాడు కదా అనే ఉద్దేశంలో నేను ఓపిక పడుతూ ఉన్నాను మేడం ఇంకొకటి అమ్మాయిల విషయాలు కూడా నేను ఏది కూడా అమ్మాయిలు వాళ్ళ ఫ్యామిలీ వరకు కూడా వెళ్ళలేదు వాళ్ళ కెరీర్స్ పోతాయని చెప్పి ఎప్పుడు ఈయన తిట్టడం ఈయనే అనడం మా కూడా తెలుసు మేడం ఏ ప్రాబ్లం వచ్చిన అత్తయ్య అత్తయ్య అంటే ఆమె కూడా తిట్టేది బట్ ఈ పెళ్లి సపోర్ట్ చేసింది అన్నది నేను చాలా మటుకు తీసుకోలేకపోయాను మేడం అనేవి డిసెంబర్ నుంచి లేవు మేడం అంటే వాళ్ళు అంటుకుంటారు కానీ వాళ్ళు మా దగ్గర రాకపోకలు అన్నీ ఉన్నాయి కానీ ఇక నాకు మొత్తానికి వాళ్ళ మీద మనసు విరిగిపోయింది అప్పుడే మేడం అంతెందుకు ఆయన వెళ్ళిపోయిన వన్ మంత్ వరకు దొరకలేదు తర్వాత అంతే ఆయన మిస్ అయ్యారు పెళ్లి చేసుకున్న తెలుసు అరే మరి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిండు ఆయన పిల్ల పిల్లలతో ఎట్లా ఉంటుంది అని కూడా మా అత్తే నన్ను చూడడానికి రాకుండా ఇంకే ఎలిగేషన్స్ క్రియేట్ చేసింది అమ్మ ఎవరో ఒకరు సపోర్ట్ కావాలి కదా ఫైనాన్షియల్ సపోర్ట్ బంగారం తాకట్టు పడుతుంది ఇమోషనల్ అండ్ మోరల్ సపోర్ట్ ఇద్దరు పిల్లల్ని వేసుకుని ఆ ఇద్దరు పిల్లల్ని తండ్రి గురించి అడుగుతున్నప్పుడు వాళ్ళకి ఏమని చెప్తావు నాన్న మంచోడు అంటావా చెడ్డోడు అంటావా అసలు ఇక్కడ ఎవరు సపోర్ట్ ఉందని చెప్పేసి హైదరాబాద్ వరకు వచ్చావు ఇక అక్కడ లేదు మ్యామ్ ఫస్ట్ నేను అక్కడే టూ మంత్స్ అక్కడే ఉన్నాను మ్యామ్ నేను అత్తే వాళ్ళ ఇంట్లో ఇక్కడ పోలీస్ వాళ్ళు ఏమన్నారంటే ఇంక ఇగోండి నేను ఇంకొక రికార్డ్ కూడా ఉంది ఆ ఏరియా సంబంధించిన ఆయన ఒక ఆయన ఏం చేశారంటే నేను ఆ స్టేషన్ లో ఈ స్టేషన్ లో కూడా అమ్మాయిని పట్టించుకోవద్దని చెప్పాను అని చెప్పి చెప్పారు పోలీస్ వాళ్ళు కొంచెం నాకు సపోర్ట్ చేశారు మ్యామ్ బాగా ఇంక ఇదంతా నేను కొంచెం సూసైడ్ చేసుకుని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను మేడం రోజు కూడా ఇంకా నాకు ఆ టైం ఫైనాన్షియల్ ప్రెషర్ పెట్టేశారు సార్ ఈఎంఐస్ నా మీద స్కూటీ లోన్స్ అన్ని నా మీద ఉన్నాయి సార్ చిట్టి అమౌంట్స్ అన్ని ఉండేసరికి ఎంత వచ్చేది టోటల్ ఈఎంఐ పర్ మంత్ 25000 సార్ అప్పా ఎలా ఎలా కట్టేదాని నేను వర్కే చేయట్లేదు ఆయన కొంచెం ఇచ్చేవాల్ మేడం అండ్ నా దగ్గర కొంచెం కొంచెం ఉండే మమ్మీ కూడా కొంచెం హెల్ప్ చేస్తుండే వాళ్ళు అలా అలా నాకు ఇంకా టైంలో ఇంకా నాకు ప్రెజర్ అలా పెట్టేశారు ఈయన పట్టించుకోని అన్నారు గలీజ్ మాటలు మాట్లాడని ఇలా సూసైడ్ చేస్తున్న హాస్పిటల్ డాక్టర్ పోలీస్ వాళ్ళు కాల్ కాల్ చేయమంటే కాల్ చేసి అమ్మ ఎండోస్కోపీ చేయకపోతే పైప్ ఏదో వేయాలన్నారు చేసాను మేడం చేసాక కూడా ఆయన హాస్పిటల్ ఉన్న ఊరు కూడా నా దగ్గరికి తర్వాత అప్పుడు కూడా పోలీస్ ఆయన వచ్చి ఒక్క మాట అన్నారు అమ్మ ఈ అమ్మాయి మీ హస్బెండ్ ఈ పేరు మీద తీసుకున్నారు బట్ వీళ్ళ సూసైడ్ చేసుకుని టూ త్రీ ల్యాక్స్ కోసం అప్పుల కోసం చర్చిపోతే రేపు పొద్దున్న ఇంకొక పెళ్ళి చేసుకుంటే ఆ అమ్మాయి నీ పిల్లల్ని ఎట్లా చూసుకుంటది ఆల్ అవుట్ శానిటైజర్ మిక్స్ చేసుకుని కాక్టైల్ తాగావు పిల్లలు ఎక్కడ ఉన్నారు పిల్లల గురించి ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదా నువ్వు నేను ఇంకప్పుడు ఏమో ఆలోచించి లేకపోయాను మేడం వాళ్ళ అయ్య చూస్తే ఒక దిక్కున తల్లి చూస్తే సూసైడ్ అటెంప్ట్లు ఇంకెందుకమ్మా పిల్లలు ఇష్టం వచ్చినట్టు కొట్టేసి నేను మేనేజ్కి ముందు పిక్ చూడండి సార్ ఎంత ఉండేదాన్నో నన్ను ఇలా తయారు చేసింది కూడా మొత్తం వాళ్ళే మేడం సరే అమ్మా వాళ్ళు ఇలా చేశారు కానీ నువ్వు చనిపోవటం అనేటటువంటిది నీ స్వార్థం కాదా సిజేర్ ఇన్సెక్షన్లు చేసుకుని ఏడేసి రోజులు పదిహేను రోజుల పాటు కుట్లు వేయించుకుని హాస్పిటల్లో కూర్చుని ఉమ్మ నీరు తాగినటువంటి పిల్లల్ని కింద మీద కనిపించేది దీని గురించి అమ్మా తల్లి అని పిల్లలుగా చంపేసుకునే ఏమ్మా ఎందుకు నువ్వు ఉన్నావు హైదరాబాద్ లో ఇంకా మేడం అన్న క్వశ్చన్ కి ఇంకా సమాధానం రాలేదు వైఆర్ యూ ఇన్ హైదరాబాద్ మమ్మీ వాళ్ళ దగ్గరికి ఇంకెళ్ళారా మమ్మీ వాళ్ళు చూసుకోవడానికి లేదు సార్ ఇక్కడ ఇండివిజువల్ గా సెటిల్ అయ్యి జాబ్ చేసుకుని పిల్లలు ఇద్దరిని పోషించుకుందాం పోషించుకుందాం ఇక్కడికి ఎందుకు వచ్చారు ఈ షోకి ఈ షోకి కి రావడానికి రీజన్ మేడం నేను అతనికి నోటీసులు పంపిస్తున్నా మేడం ఎవరి ద్వారా అడ్వకేట్ ద్వారా అడ్వకేట్ ద్వారా రెస్పాండ్ అవ్వట్లేదు సరే ఆ కేస్ కోసం హీరింగ్ కి వెళ్తారేమో నాది కదా మాట్లాడదాం అనుకున్నా దానికి వెళ్ళట్లేదు నేను ఉన్న గోల్ వరకు టూ మంత్స్ మెయింటైన్ చేశాను అండ్ మమ్మీ దగ్గరికి వెళ్దాము అంటే మమ్మీ ఫెంక్షన్ మీదే తన ఇన్కమ్ ప్రెసెంట్ మమ్మీకి హెల్త్ ఇష్యూలో మమ్మీ జాబ్ చేయట్లో అక్కడ ఓన్ హౌస్ అక్కడ తమ్ముడు వాళ్ళతో మమ్మీ ఉంటుంది నేను ఇంక మమ్మీ నీకు నేను బర్డెన్ కాలేనులే నేను ఇంక ఇక్కడ కూడా చూసుకోవాలి కదా ఓన్ హౌస్ అని మమ్మీ అక్కడే ఉంటున్నారు ఇప్పుడు ఏమైందంటే నేను ఉన్న అంతా పెట్టి ఇంట్లో ఫినాన్షియల్ గా పిల్లలకి అన్ని అరేంజ్ చేసుకుంటే లాయర్కి ఇచ్చుకుంటే ఆ నోటీసులు వెళ్తే అత్తయ్య ఆమె ఇక్కడ ఉండట్లేదు మాకెందుకు ఇస్తున్నారు అని నోటీస్ కూడా వెనక పంపిస్తుంది అంటే మేడం సరే అంటే సరే టూ టైమ్స్ వెళ్ళి నాకు రాకపోతే వారంటీ ఇష్యూ అయితే వాళ్ళే వస్తారులే అన్నట్టు నేను ఊరుకున్నా నేను కొంచెం కాబట్టి కొంచెం అయినా త్రీ మంత్స్ అయింది మేడం జూన్ లో కొంచెం నోటీస్ పంపించారు తర్వాత ఏం కేసులు వేశారు మీ అడ్వోకేట్ లేదు చెప్పుంటారు కదా కేసు వేసాం మేడం వేశారు ఆ మెయింటెనెన్స్ ఒకటే వేసాం మేడం ఫోర్ నైన్టీ ఇంకేమో చెప్పారు మేడం అన్ని వాటిని దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయమ్మా అందులో కట్నం గురించి మాట్లాడని అన్ని కూడా ఉన్నాయి బట్ ఎందుకు మనం కేసులు వేస్తే అతని మనసు ఇంకా విరిగిపోతది కేసు మీద కేసు అని ఫస్ట్ హియరింగ్ కి వస్తారు కదా కౌన్సిల్ వస్తారు కదా అప్పుడు కోర్టు వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తారు వాళ్ళకి ఇచ్చినాక ఆయన మారితే మళ్ళీ కేసు అన్ని మీకు మనీ వేస్ట్ అండ్ ఆయన కూడా ఇన్ని కేసులు పెట్టింది ఇంకేంటి అని ఒక కేసులో చూద్దామమ్మా అని చెప్పి ఓన్లీ ఒక కేసు పెట్టారు మేడం ఇంక ఏ కేసెస్ కూడా ఆయన ఏం పెట్టద్దు చూద్దాం ఒక ఫస్ట్ దానికంటే సరే అని ఉన్నాం ఇప్పుడు ఏమైందంటే ఆయన కేసుకి అటెండ్ కావట్లేదు నన్ను బ్లాక్ చేసేసాడు ఫినాన్షియల్ గా నాకు ఏం సపోర్ట్ లేదు వేరే వాళ్ళతో అటు ఇటు పెద్ద మనుషులతో కాల్ నేను ఏ చేస్తున్నాడు సార్ కరీంనగర్ వస్తున్నారు హైదరాబాద్ వస్తున్నారు బట్ నా అయితే ఇప్పటికే స్టిల్ బ్లాక్ చేసేసారు మేడం బాబు కాల్ చేశాడు బాబు కాల్ కూడా బ్లాక్ చేసేసాడు అయినట్టు ఏమైనా తెలియదు సార్ నాకు ఆయన తో కూడా కూడా ఇంకా ఎందుకంటే సపోర్ట్ చేసేసి ఏం చేయలేరు అన్నట్టు అన్నారు ఇప్పుడు ఆయన ఒక మాట అన్నారు వేసుకోమను ఇరవై సంవత్సరాలు జైలుకి పోతా ట్వంటీ ఇయర్స్ అన్నా జైలుకి పోతా పోతే ఇయర్స్ అన్న జైలుకి పోతా పోతాం మా అత్తయ్య మామయ్య కూడా జైలుకి వెళ్ళిపోతాం ఏం చేసుకుంటే చేసుకోమనండి అన్నయ్య అని అన్నాడు ఆయన నాకు పంపించారు ఇదిగో వాడు ఇట్లున్నాడు ఉన్నాడు నేను కాంప్రమైజ్ చేయడానికి చూసాను కానీ వాడు వినట్లేదు ఇంకేం చేయగలం కాంప్రమైజ్ అంటే మీకు ఏంటి మీ దృష్టిలో ఏంటి కాపురం చేయడానికి సో కలిసి ఉండడానికి ఏం జరిగినా అతను రెడీ లేడు రెడీ లేదు డ్రైవర్స్ ఏమన్నా మీరు రెడీగా ఉన్నారా నేను డివోర్స్ వద్దు అని అడుగుతున్నాను మేడం పిల్లల కోసం ఇక్కడికి ఎందుకు వచ్చారు అతనికి ఒక్కసారి పిలిపించి మాట్లాడతారని మేడం లేదా ఫోన్ అసలు ఎందుకు అతను కోట్ల చుట్టూ తిరుగుతానన్న వ్యక్తి టీవీ షోలకు పిలిస్తే వచ్చి మాట్లాడేస్తాడా అతను అటిట్యూడ్ తో ఉన్నాడు కదా అతను తెగిచ్చేసాడు ఏం జరిగితే అది జరగలేదు ఒకటి ఆయన మీరు అన్నట్లు కలిసి ఉండడానికి ప్రిపేర్ అవ్వాలి రెండు మీరు ఆయన అన్నట్లు విడి విడాకులకి ప్రిపేర్ అవ్వాలి ఈ రెండిట్లో ఎవరో ఒకళ్ళు తగ్గేదాకా ఈ జీవితం ఇలాగే నడుస్తా ఉంటది దానికి కొంత లీగాలిటీ ఏంటి ఎలా ప్రొసీడింగ్స్ చెప్తా సార్ మాట్లాడినాక హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్